మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ఏ దేశంలో అయినా ప్రజలు తమ నాయకుడి ఆలోచనలతో రోడ్ల మీదికి వస్తే అది కేవలం నిరసన మాత్రమే కాదు, అది అంతకుమించి ఒక తీవ్రమైన అసంతృప్తికి గుర్తుగా మారుతుంది. ఈ దృశ్యమే అమెరికాలో ప్రస్తుతం చూడడానికి లభిస్తుంది. అక్కడ అమెరికన్ ప్రజలు డొనాల్డ్ ట్రంప్ కి వ్యతిరేకంగా అతని పేరు రాసి మరి నిరసనలు తెలుపుతున్నారు. అది కూడా భారత్ కి సపోర్టుగా. అయితే ఈ నిరసన భారత్ నుంచి ఏదో ఆశించి చేయడం లేదు. ఇది ట్రంప్ విధించిన ఆంక్షలు కారణంగా వారి జేబులు ఖాళీ అవుతున్నాయి. మరియు ఇప్పుడు ఈ విషయం వాళ్ళకి మెల్లమెల్లగా తెలుస్తుంది. ఎన్నికల సమయంలో చేసిన తప్పు వల్ల ఇప్పుడు వాళ్ళు తమ కర్మని అనుభవిస్తున్నారు. దీనివల్ల భారత్ కి సపోర్ట్గా చాలా చోటులో అమెరికా వీధుల్లో నిరసనలు తెలుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి చాలా బాగా తెలుసు, ప్రార్థన మనసుకి వచ్చినట్టు ఆంక్షలు విధించి భారత్ని బాధపెట్టడమే కాకుండా అమెరికా బజారుని కూడా అసంపూర్తిగా చేసింది. దీని ఫలితంగానే ట్రంప్ని గెలిపించి వైట్ హౌస్కి పంపించిన ప్రజలు ఇప్పుడు అతనికి వ్యతిరేకంగా వీధుల్లో వచ్చి నిరసనలు తెలుపుతున్నారు. ఈ విషయం ట్రంప్కి గుండు సూదిలా గుచ్చుకుంటుంది. ఎందుకంటే ప్రజల అసంతృప్తి ఏ నాయకుడిని అయినా భయపెడుతుంది. కొన్ని రిపోర్టు ఇలా ప్రకారం అమెరికాలో భారత్పై దాదాపు 25% ఆంక్షలు విధించడం జరిగింది. ఈ విషయం ప్రవాస కాంగ్రెస్లో ముందుకు సాగుతూ ఉంది. దీని ఫలితంగా పరిస్థితులు ఇంతకుముందు కంటే కూడా చాలా ఘోరంగా మారాయి. పరిస్థితులు చాలా వేగంగా మారుతున్నాయి. అయితే ట్రంప్ విధించిన ఆంక్షలు ప్రస్తుతం అమెరికా ప్రజలపై చాలా భారమయ్యాయి. ఎందుకంటే ఆంక్షలు విధించింది భారత్ పైన అయితే దాని ప్రభావం అమెరికా ప్రజలపైన పడుతుంది. అమెరికాలో భారతీయ బియ్యం చాలా ఇష్టంగా తింటారు మరియు ఎక్కువగా భారతీయ బియ్యమే కొంటారు. ఈ అంశాల వల్ల వారిపై ఎంత భారం పడుతుంది, ధరలు భారీగా పెరుగుతాయి. దీనివల్ల ప్రజలు తమ కోపాన్ని అమెరికా వీధుల్లో నిరసనలు తెలుపుతూ చూపిస్తూ ఉన్నారు. ముందు ముందు ఈ సమస్య ఎలాంటి మలుపు తీసుకుందో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. అయితే దానికంటే ముందు జై హింద్ అని కామెంట్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఎక్కడ నుంచి ఈ వీడియోని చూస్తున్నారు కింద కామెంట్ చేయండి. టాక్స్ ఫౌండేషన్ తాజా నివేదిక ప్రకారం 2020 అమలులోకి వచ్చిన ఈ సుంకలు ప్రతి అమెరికన్ పౌరుడిపై సగటున $200 అదనపు భారాన్ని మోపాయి. ఈ భారం కేవలం కాగితాలపైనే లేదు, రోజువారీ కొనుగోళ్లలో ఇది స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే మార్కెట్లో వస్తువుల ధరలు పెరిగితే మొదటగా బలహీనపడేది ప్రజల జేబులే. అమెరికాలో ఇదే పరిస్థితి నెలకొంది. తమ ఖర్చులు అకస్మాత్తుగా ఇంతలా ఎందుకు పెరుగుతున్నాయో అమెరికా ప్రజలకు అర్థం కావడం లేదు. అయితే వారి ప్రశ్నలకు సమాధానం ఈ ఆంక్షలులోనే లభిస్తుంది.
అయితే వీటి ప్రభావం దేశ ఆర్థిక వ్యవస్థ అంతలా విస్తరించింది. సెయింట్ లూయిస్ ఫెడ్ గణాంకాల ప్రకారం సెప్టెంబర్ నుండి నవంబర్ మధ్య అమెరికా 28% ఎగుమతులలో పతనం నమోదు అయింది. ఈ పతనం ఏదో చిన్న దేశానిది కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలలో ఒకదానిది. దీంతోపాటు భారత్ నుంచి వచ్చే వస్తువులు సరఫరా దాదాపు 65% వరకు ఆగిపోయింది. దీనివల్ల అమెరికన్ రిటైలర్లు, హోల్సేల్ మార్కెట్లో రెండింటిలోనూ భారీ కొరత కనిపిస్తుంది. అతి ముఖ్యంగా టీ, మసాలాలు, పండ్లు మరియు అనేక వ్యవసాయ ఉత్పత్తులు ఎంత తక్కువగా అందుబాటులో ఉన్నాయంటే చాలా స్టోర్లలో వాటి విభాగాలు ఖాళీగా కనిపిస్తున్నాయి. దీని కారణంగానే అమెరికా ఇప్పుడు $1 బిలియన్ కంటే కూడా ఎక్కువగా నష్టాన్ని భరించాల్సి వస్తుంది. అమెరికన్ సెనేటర్లు చెబుతున్నది ఏమిటంటే, అమెరికా భారతదేశానికి విక్రయించే వస్తువుల కంటే ఎన్నో రేట్లు ఎక్కువగా భారత్ నుండి కొనుగోలు చేస్తుంది. ఈ నిష్పత్తి సుమారు 20 మరియు 80 ఉంటుందని అంచనా. ఎందుకంటే మందులు, వస్తువులు, ధాన్యం, మసాలాలు మరియు రోజువారీ అవసరాలైన వస్తువుల్లో ఒక పెద్ద విభాగం భారత్ నుండి పడుతుంది. చైనాపై విధించిన 100% సుంకాలు కారణంగా చైనా కూడా అమెరికాకు వస్తువులను పంపడం తగ్గించింది. దీంతో సంక్షోభం మరింత తీవ్రమైంది. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే, మార్కెట్లో కొరత ఉండడం వల్ల ఉత్పత్తుల ధరలు 40 నుండి 60% అదనపు ఖర్చుల కారణంగా పెరిగాయి. ఈ భారం మళ్లీ ప్రజలపైన పడుతుంది. ఈలోగా వేలాది మంది అమెరికా ప్రజలు ట్రంప్ కి వ్యతిరేకంగా నిరసనలు చేయడం మొదలుపెట్టారు. వారి వాదన ఏమిటంటే, ఈ సుంకాల వల్ల పారిశ్రామికవేత్తలకు లాభం కలగలేదు, దేశీయ ఉత్పత్తి పెరగలేదు, పైగా దీని ప్రతికూల ప్రభావం సామాన్య పౌరులపై పడింది. ఈ అసంతృప్తి కారణంగానే కాంగ్రెస్లో ఒక కొత్త బిల్లు ప్రవేశపెట్టింది. దీనిలో భారతదేశానికి చెందిన 254 ఉత్పత్తులపై విధించిన 25% సుంకాలను తొలగించాలని డిమాండ్ చేశారు. పెరుగుతున్న ధరలకు అడ్డుకట్ట వేయడానికి, ప్రజలకి ఉపశమనం అందించడానికి దీనిని White House executive order section 301 కింద తక్షణమే అమలు చేయాలని కోరారు. ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకోకపోతే వైట్ హౌస్ బయట మరింత పెద్ద ఆందోళన జరగవచ్చని నిరసనకారులు అంటున్నారు. ఎందుకంటే పెరుగుతున్న ధరలతో పాటుగా ప్రతి అమెరికన్ ప్రజల కష్టాలు పెరిగాయి. గణాంకాలు చెప్తున్నది ఏమిటంటే, 25% సుంకాలు విధించిన తర్వాత సగటున $2,000 పన్ను పెరగడం అనేది కేవలం ఆరంభం మాత్రమే. దీనితో పాటు ఆర్థిక ద్రవ్యోల్బణం సగం వరకు పెరిగింది. మార్కెట్లో లభించే వస్తువుల ధరలు కూడా 2% వరకు పెరిగాయి. ఈ పెరుగుదల మరింత బాధను కలిగిస్తుంది, ఎందుకంటే ఇది ఎలాంటి హెచ్చరిక లేకుండా నేరుగా ప్రజలపై వేయడం జరిగింది.
ఇప్పుడు ప్రజలు దీనికి పరిష్కారం కోరుతున్నారు. కొంతమంది అధికారులు సుంకాలను పాక్షికంగా తొలగిస్తే అమెరికన్ సప్లై చైన్లో మళ్లీ స్థిరత్వం వస్తుందని అంటున్నారు. దీనివల్ల భారతదేశంలో వాణిజ్యం సాధారణ స్థితికి వస్తే అనేక ఉత్పత్తుల ధరలు తగ్గే అవకాశం ఉంది. మరియు ద్రవ్యోల్బణం కూడా తగ్గవచ్చు. ఈ విషయం రాజకీయంగా కూడా తీవ్రమవుతుంది. వాళ్లు ప్రజల సమస్యలపై పరిష్కారం చూపాలని రూపొందించిన విధానాలను పునః పరిశీలించాలని ట్రంప్ ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగింది. దీనివల్ల మార్కెట్లో స్థిరత్వం తిరిగి వచ్చి ప్రజల ఆగ్రహం కొంచెం తగ్గే అవకాశం ఉంది. వైట్ హౌస్లో కూడా ఈ సమస్యపై హడావిడి పెరిగింది. ఎందుకంటే ప్రజల అసంతృప్తి ఎక్కువ కాలం కొనసాగితే అది ట్రంప్ రాజకీయాలపై ప్రత్యక్ష ప్రభావం చూపుతోందని పాలకవర్గం అర్థం చేసుకుంది. అయితే అనేక మంది సలహాదారులు సుంకాలలో సడలింపు ఇవ్వాలని సిఫారసు చేస్తున్నారు. భారతీయ వస్తువులపై సుంకలు బిగిస్తే మళ్లీ తిరిగి అది బెడిసికొట్టి ట్రంప్ కి వ్యతిరేకమైంది. మన వస్తువులు వద్దని వాళ్లే చెప్తారు మరియు దానికోసమే మళ్లీ మోకాలపై కూర్చుని అడుక్కుంటారు. అయితే ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయం ఏమిటి కింద కామెంట్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.